విజయనగరం జిల్లా మెంటాడ మండల కేంద్రంలో ముంపుకు గురైన కేజీబీవీ పాఠశాల ప్రాంతాన్ని మంత్రి గుమ్మడి సంధ్యారాణి పరిశీలించారు. ముంపుకు కారణాలు తెలుసుకుని రాత్రి విద్యార్థులను స్థానిక హైస్కూలులోకి తరలించారు చెప్పారు. విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా చూసి పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, తహసీల్దార్, పార్టీ నాయకులు, పోలీసులు, అధికారులు పాల్గొన్నారు.
నమస్తేనా? నమస్తే. ఎక్కడ మీరు? మీరు
స్వామి జారుతుంది జారుతుంది టైల్స్.
ముందు ఓకే, ఫ్రెష్ అప్ అయిపోయి నమస్కారం. తుఫాన్ కారణంగా గత రెండు రోజుల నుంచి పాఠశాలలు సెలవులు ఇవ్వడం జరిగింది. ఇది థర్డ్ డే. మూడు రోజులుగా స్కూల్స్ అన్నీ సెలవులు. అలాగే అంగన్వాడీ సెంటర్స్కి నాలుగు రోజులు సెలవులు ఇచ్చాం. పిల్లలందరూ సురక్షితంగా ఉండాలి అన్నది ప్రభుత్వ లక్ష్యం. అలాగే రైతులందరికీ కూడా బయటకు వెళ్ళొద్దు అని చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు బాధపడొద్దు, భయపడొద్దు. ఎందుకంటే చేతికి అందొచ్చే టైంలో ఇలాంటి అకాలమైనటువంటి తుఫాన్ రావటం రైతులందరికీ ఇబ్బందే. కానీ మీ పంటని కొనుగోలు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే ఎక్కడైనా పంట నష్టపోతే నష్టపరిహారాలు కూడా ఖచ్చితంగా అధికారులు రాస్తారు. ఎవరు భయపడకండి. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించాలని మనం ఆల్రెడీ అధికారులకు చెప్పడం జరిగింది. ఎందుకంటే మామూలుగా వరదలు వచ్చినా తుఫాన్లు వచ్చినా ప్రజలందరూ భయపడతారు. కానీ ఇప్పుడు ప్రజలందరి ధైర్యం చంద్రబాబు నాయుడు గారు. ఎలాంటి తుఫానైనా, ఎలాంటి విపత్కర పరిస్థితులైనా, ఎటువంటి కష్టకాలంలో నైపుణ్యంతో, చాకచక్యంతో, చాలా విజ్ఞానంతో వ్యవహరిస్తూ ప్రజలకు ఎవరికీ కష్టం లేకుండా చేయటమే.